పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలంలోని 32వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ 32వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు బైబుల్ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము మకాబీలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనము నుంచి 2వ వచనం వరకు మరియు 9వ వచనము నుంచి 14వ వచనం వరకు. రెండవ పఠనము తెస్సలోనిక ప్రజలకు రాసిన రెండవ లేఖ 2వ అధ్యాయము 16వ వచనము నుంచి 3వ అధ్యాయము 5వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 20వ అధ్యాయము 27వ వచనము నుంచి 38వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనము మనకి రెండు సందేశాలను ఇస్తూ ఉంది. నెంబర్ 1, మరణముతో మన జీవితం ముగియుట లేదు. ఈ మరణము తర్వాత మనకి మరొక జీవితం ఉంది. అదే పరలోకపు జీవితం, అదే నిత్య జీవితం. ఇది పునరుత్థానం ద్వారా జరుగుతుంది. కనుక ప్రతి క్రైస్తవుడు మరణము తర్వాత పునరుత్థానము ఉంది అని, నిత్య జీవితం ఉంది అని విశ్వసిస్తూ జీవించాలి. నెంబర్ 2, క్రైస్తవులముగా యేసు ప్రభుని విశ్వసించిన వారిముగా మనమందరము కూడా పునరుత్థాన బిడ్డలుగా మన క్రైస్తవ జీవితాన్ని జీవించాలి. ఈరోజు మనం ఈ రెండు విషయాల గురించి కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యూదులలో రెండు తెగలు ఉండేవి. మొదటి తెగ సద్దుకైలు తెగ.
రెండవ తెగ పరిసయ్యుల తెగ. సద్దుకయులు మరణము తర్వాత పునరుత్థానము ఉంది అని నమ్మరు. పరిసయ్యులు మరణము తర్వాత పునరుత్థానం ఉంది అని చెప్పి విశ్వసిస్తారు. పునరుత్థానము ఉంది అని నమ్మనటువంటి సద్దుకాయులు ఈ రోజున యేసు ప్రభు దగ్గరకు వచ్చి కుట్రతో, పన్నాగంతో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక వింత సంఘటన తీసుకుని వచ్చారు. అదే ధర్మశాస్త్రం ప్రకారము ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయము 5వ వచనం ప్రకారం ఒకరి మరణము తర్వాత మరొకరు సంతానము లేకపోవటం వలన వరుసగా 7 సోదరులని ఒక స్త్రీ వివాహమాడింది. ఈ 7 కూడా ఆ స్త్రీతో సంతానము లేకుండానే ఒకరి తర్వాత ఒకరు మరణించారు. చివరికి ఈ స్త్రీ కూడా మరణించింది. ఈ సంఘటనని యేసు ప్రభు దగ్గర తీసుకుని వచ్చి పునరుత్థానమున ఈ స్త్రీ 7గురిని వివాహమాడి మరణించినటువంటి ఈ స్త్రీ ఎవరికి భార్య అవుతుంది అని చెప్పి ప్రశ్నించారు. ఈ సద్దుకైలు ఏదో పునరుత్థానం గూర్చి తెలుసుకుందాము అని చెప్పి ప్రశ్నించల. కుట్రతో యేసు ప్రభువులో ఏదో ఒక తప్పు పట్టుకుందాము అన్న కోణములో యేసుక్రీస్తు ప్రభుని ఈ రీతిగా వీరు ప్రశ్నించారు. వీరు ఇలా ప్రశ్నించినప్పుడు యేసు ప్రభు వారు ఆశ్చర్యపోయే విధంగా ఓ చక్కటి జవాబును వీరికి ఇచ్చారు. ఈ భూలోక జీవితం పరలోకములో కొనసాగదు. జీవితం పరలోకమందు మారుతుంది. కనుక అక్కడ వివాహం కోసం ఇచ్చిపుచ్చుకోవటాలు ఉండవు. విశ్వాసంతో మరణించినటువంటి వీరు దేవుని కుమారులు అవుతారు అని, దేవదూతలతో సమానులు అని యేసు ప్రభు చెప్పారు. అంటే ప్రభువునందు నిద్రించినటువంటి వారు, పునరుత్థానమందు విశ్వాసముతో నిద్రించినటువంటి వారు దేవదూతల స్థితిని వీరు పొందుతారు అని, దేవదూతలతో సమానులని, అక్కడ ఇచ్చిపుచ్చుకోవటాలు వివాహమాడటాలు ఉండవు అని చెప్పి యేసు ప్రభు స్పష్టంగా ఈ సద్దుకైలకు చెప్పారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ భూలోకములో ఉన్నటువంటి ఈ దేహాలు మరణము తర్వాత అమరమైన దేహాలుగా రూపొందుతాయి అని చెప్పి యేసు ప్రభు స్పష్టం చేస్తున్నారు. ఈ విషయాన్ని మనము కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 15వ అధ్యాయము 42వ వచనము నుంచి 44వ వచనం వరకు మనము చదువుకుంటూ ఉన్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, బైబుల్ గ్రంథం నుంచి కొన్ని విషయాలను ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. మరణముతో మన జీవితం ముగియటలేదు. మరణము తర్వాత మనకి మరొక్క జీవితం ఉంది. అదే పరలోకపు జీవితం, అదే నిత్య జీవితం అన్న విషయాన్ని మనం కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, యోహాను సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనాల ప్రకారం యేసుక్రీస్తు నందు మనకున్నటువంటి విశ్వాసం వలన మన మరణము తర్వాత మన జీవితం పరలోకమునందు కొనసాగుతుంది. అంటే మన జీవితం మరణముతో ముగియటం లేదు. మన మరణము తర్వాత మన జీవితం పరలోకములో కొనసాగుతుంది. నెంబర్ 2, రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 38, 39 వచనాల ప్రకారం మరణం మనల్ని దేవుని నుండి వేరు చేయలేదు. మరణం మనల్ని దేవుని ప్రేమ నుండి వేరు చేయలేదు. కనుక మన మరణము తర్వాత కూడా మనం దేవుని సన్నిధిలో జీవిస్తాం, దేవుని సన్నిధిలో మనం కొనసాగుతాం. ఈ వచనం ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ 3, ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ 1వ అధ్యాయము 21వ వచనం నుంచి 23వ వచనం వరకు ఈ వచనాల ప్రకారం ప్రతి విశ్వాసికి మరణం ఏ కోశాన కూడా నష్టము కానే కాదు. యేసుక్రీస్తు నందు ఉన్నటువంటి విశ్వాసం బట్టి ప్రతి విశ్వాసికి మరణము అనేటువంటిది లాభదాయకము. కనుక మరణం మనలకు నష్టాన్ని కలిగించదు. మరణముతో మన జీవితం ఈ లోకములో ముగిస్తుందే కానీ పరలోకములో మన జీవితం కొనసాగుతుంది. నెంబర్ 4, కొరింథీయులకు రాసినటువంటి రెండవ లేఖ 5వ అధ్యాయం 1వ వచనం ప్రకారము ఈ భూలోకములో మన దేహాలు అశాశ్వతమైనటువంటి గుడారాలు. కానీ మరణము తర్వాత మన దేహాలు శాశ్వతమైనటువంటి నివాసములో శాశ్వతమైనటువంటి గుడారముగా అవి కొనసాగుతున్నవి. అనగా మన జీవితం మరణముతో ముగియటలేదు. మరణముతో మరొక క్రొత్త జీవితం ప్రారంభమవుతుంది. అదే పునరుత్థాన జీవితం, అదే నిత్య జీవితం. నెంబర్ 5, యోహాను సువార్త 14వ అధ్యాయము 2, 3 వచనాల ప్రకారము మరణము తర్వాత మనకు మరో జీవితం ఉంది. అదే పునరుత్థాన జీవితం, అదే నిత్య జీవితం. ఆ జీవితములో మనం కొనసాగటానికి ప్రభువు ప్రతి విశ్వాసికి ఒక నివాస స్థలాన్ని ఆయన సిద్ధం చేయబోతున్నాడు. కనుక మరణముతో మన జీవితం ముగియటలేదు. మరణముతో మరొక క్రొత్త జీవితం, పునరుత్థాన జీవితం, నిత్య జీవితం ప్రతి విశ్వాసికి ఆరంభమవుతుంది. నెంబర్ 6, తెస్సలోనిక క్రైస్తవ సంఘముకు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 14వ వచనం ప్రకారం మరణముతో మన జీవితం ఈ లోకములో ముగియటం లేదు. మరణముతో మన జీవితం ప్రారంభమవుతుంది. ఆ జీవితమే పునరుత్థాన జీవితం, నిత్య జీవితం. ఎందుకంటే ప్రతి విశ్వాసికి మరణం అనేటువంటిది ఒక నిద్ర లాంటిది. ఈ మరణం అనేటువంటి నిద్ర నుంచి పునరుత్థాన క్రీస్తు ప్రతి విశ్వాసిని లేవనెత్తుతాడు. కనుక మరణముతో మన జీవితం ముగియటలేదు. మరణముతో మనకు క్రొత్త జీవితం, పరలోకపు జీవితం, పునరుత్థాన జీవితం ఆరంభమవుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరణముతో మన జీవితం ముగియటలేదు. కానీ మరణముతో మనకి మరొక క్రొత్త జీవితం, పునరుత్థాన జీవితం, నిత్య జీవితం, పరలోకపు జీవితం ప్రారంభమవుతుంది అన్న విషయాన్ని మనం కొన్ని ఉదాహరణల ద్వారా ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, యేసు ప్రభువు. లూకా సువార్త 24వ అధ్యాయము 5-6 వచనం ప్రకారము యేసు ప్రభుని యొక్క సమాధి ఖాళీ అయింది. యేసు ప్రభుని యొక్క ఖాళీ సమాధి మనకు రూఢి చేసే సత్యం ఇది. మన జీవితం ఈ లోకములో మరణముతో ముగిసినా అది మన శాశ్వత జీవితానికి ముగింపు కాదు. ఇది మనకి మరొక జీవితం ఉంది, అదే పునరుత్థాన జీవితం, అదే పరలోకపు జీవితం అని మనకు స్పష్టం చేస్తుంది. అందుకనే యేసు ప్రభు ఇలా అంటున్నారు, యోహాను సువార్త 14వ అధ్యాయం 19వ వచనంలో, నేను జీవించువాడను కనుక నన్ను విశ్వసించి మీరు కూడా జీవిస్తారు అని. మరణము మనకి భూలోకములో వచ్చిన ఆ మరణము తర్వాత పరలోకములో మనం శాశ్వతంగా జీవిస్తాం. నెంబర్ 2, లాజరు మరణం. యోహాను సువార్త 11వ అధ్యాయము 43-44 వచనం ప్రకారము లాజరు చనిపోయి అప్పటికే 4 రోజులు అయినప్పటికీ లాజరు సమాధి దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు లాజరు బయటికి రా అనగానే చనిపోయినటువంటి లాజరు జీవంతో బయటకు వచ్చాడు. మరణం యేసుక్రీస్తు ప్రభు వాక్కుకి, మాటలకి లోబడింది. లాజరు సమాధి నుండి బయటకు రావటం అనేటువంటిది యేసుక్రీస్తు నమ్మినటువంటి ప్రతి విశ్వాసికి పునరుత్థాన జీవితం ఉంది, పరలోకపు జీవితం ఉంది, నిత్య జీవితం ఉంది అని అది మనకి తెలియజేస్తుంది. నెంబర్ 4, యాయూరు కుమార్తె. లూకా సువార్త 8వ అధ్యాయము 54-55 వచనం ప్రకారం యాయూరు కుమార్తె మరణించింది. అందరూ బోరున ఏడుస్తున్నారు. ఆ గదిలోనికి యేసుక్రీస్తు ప్రభు వెళ్ళి యాయూరు కుమార్తె చేయి పట్టుకుని, తలితాకుమి, బాలిక లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగానే చనిపోయినటువంటి బాలిక లేచి కూర్చుంది. అనగా మరణం ప్రభుని యొక్క మాటలకు లోబడింది. మరణము కంటే ప్రభుని యొక్క మాటలు శక్తివంతమైనవి అని రూఢి అయింది. కనుక యేసుక్రీస్తు నందు విశ్వాసము కలిగినటువంటి ప్రతి వ్యక్తి యొక్క మరణం పరలోకపు జీవితానికి అది ద్వారముగా అది ఉంటుంది. కనుక మరణముతో మన జీవితం అంతం కావటం లేదు, మనకి మరొక్క జీవితం ఉంది, అదే పరలోకపు జీవితం. నెంబర్ 4, నయూను ఊరిలో ఉన్న వితంతు కుమారుడు, వితంతు కుమారుని పట్ల యేసుక్రీస్తు ప్రభు జాలిపడి పాడెను తాకి, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగానే మరణించినటువంటి ఆ చిన్నవాడు, ఆ యువకుడు లేచి కూర్చున్నాడు. దీని ద్వారా మరణము తర్వాత మనకి మరో జీవితం ఉంది అని, దానినే మనం నిత్య జీవితం, పరలోక జీవితం, పునరుత్థాన జీవితం అని నమ్ముతున్నాం. కనుక మరణముతో మన జీవితం అంతం కావటం లేదు, మనకి శాశ్వతమైన జీవితం ఉంది. నెంబర్ 5, యేసుక్రీస్తు ప్రభుని దివ్య రూపధారణ. మత్తయి సువార్త 17వ అధ్యాయము 1వ వచనం నుంచి 3వ వచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభు దివ్య రూపధారణ చెందినప్పుడు ఆ కొండ మీద ఎప్పుడో మరణించినటువంటి ఏలియా, మోషేలు వచ్చి సంభాషిస్తున్నట్లు పేతురు మిగిలిన శిష్యులు చూచారు. ఈ సత్యాన్ని మనం మత్తయి సువార్తలో వింటూ ఉన్నాం. కనుక ఎప్పుడో మరణించినటువంటి ఈ మోషే, ఏలియాలు వచ్చి యేసు ప్రభుతో సంభాషించడం అనేటువంటిది మరణముతో మన జీవితం ముగియటలేదు. ఈ మరణము తర్వాత కూడా మనకి జీవితం ఉంది. అదే నిత్య జీవితం, అదే పరలోక జీవితం, అదే పునరుత్థాన జీవితం. నెంబర్ 6, కలువరి కొండపై యేసుక్రీస్తు ప్రభుని కుడి ప్రక్కన సిలువ వేయబడినటువంటి దొంగ. లూకా సువార్త 23వ అధ్యాయము 43, 44 వచనం ప్రకారం మరణించనున్నటువంటి ఆ దొంగవానితో యేసు ప్రభు ఇలా అన్నాడు, నేడే నీవు నాతో పాటు పరలోకములో ఉంటావు అని. ఆ దొంగ యొక్క జీవితం ఈ భూలోకములో మరణముతో ముగుస్తున్నట్లు అనిపించినా అతని మరణము తర్వాత మరొక జీవితం ఉందే, అదే పరలోకపు జీవితం అని యేసు ప్రభు ఈరోజు మనకి తెలియజేస్తున్నాడు. కనుక మన జీవితం మరణముతో ముగియటం లేదు, మనకి మరొక జీవితం ఉంది, అదే పరలోక జీవితం, అదే నిత్య జీవితం, అదే పునరుత్థాన జీవితం అని తెలుసుకుని దానికి అనుగుణముగా మంచి జీవితాన్ని ఈ భూలోకములో మనం జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, ఇప్పుడు మనం రెండవ విషయం గురించి ధ్యానం చేద్దాం. మనం పునరుత్థాన బిడ్డలుగా ఈ భూలోకములో జీవించాలి. మనం నమ్మినటువంటి మన ప్రభు పునరుత్థానుడయ్యాడు. ఆయన నమ్మినటువంటి మనము కూడా పునరుత్థానులు అవుతాం, జీవిస్తాం. అందుకని యోహాను సువార్త 14వ అధ్యాయం 19 వచనం ప్రభు అంటున్నాడు, నేను జీవించుచున్నాను కనుక మీరును జీవిస్తారు అని. మనము పునరుత్థాన బిడ్డలుగా ఈ భూలోకములో జీవించాలి. ఈ విషయాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, గలతీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 20వ వచనం ప్రకారం మనము పునరుత్థాన బిడ్డలంగా మన కోసం కాక, మన స్వార్థం కోసం కాక, క్రీస్తు కోసం, మంచి కోసం మనం జీవించాలి. ఉదాహరణకు సైనికుడు తన దేశం కోసం, దేశ పౌరుల కోసం జీవించినట్లుగా, అగ్నిమాపక దళం ప్రజలను రక్షించడం కోసం జీవించినట్లుగా మనం క్రీస్తు కోసం, మంచి కోసం జీవించాలి. అలా జీవించినప్పుడే పునరుత్థాన బిడ్డలుగా మనం జీవించినట్లు అవుతుంది. నెంబర్ 2, రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 5-6 వచనం ప్రకారం మనము పునరుత్థాన బిడ్డలుగా నూతన సృష్టి కలిగి జీవించాలి. మన పాత స్వభావాలకు స్వస్తి చెప్పాలి. మన పాత జీవితానికి స్వస్తి చెప్పాలి. మన పాపపు జీవితానికి స్వస్తి చెప్పి నూతన సృష్టిగా మనం జీవించాలి. అప్పుడే పునరుత్థాన బిడ్డలుగా మనం జీవించినట్లు అవుతాం. కనుక పునరుత్థాన బిడ్డలుగా మనం నూతన సృష్టిగా జీవిద్దాం. నెంబర్ 3, కొలస్సీలకు రాసిన లేఖ 1వ అధ్యాయము 3వ వచనము నుంచి 5వ వచనం ప్రకారము పునరుత్థాన బిడ్డలంగా మన దృష్టి పరలోకం మీద ఉండాలి. పునరుత్థాన బిడ్డలముగా మన దృష్టి మంచి మీద ఉండాలి. మనం ఎప్పుడైతే ఈ భూలోకపు వస్తువుల నుండి, ఈ భూలోకపు విషయాల నుండి, ఈ భూలోకపు విలువల నుండి మన దృష్టిని పరలోకపు వస్తువుల మీద, మంచి మీద మనము నిలుపుకుంటామో అప్పుడు మాత్రమే మనము పునరుత్థాన బిడ్డలముగా జీవించిన వారం అవుతాం. కనుక పునరుత్థాన బిడ్డలముగా మన దృష్టిని మంచి మీద, పరలోకపు వస్తువుల మీద, పరలోకపు మీద నిలుపుకుందాం. నెంబర్ 4, ఫిలిప్పీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 20-21 వచనం ప్రకారము మనము పరలోకపు పౌరులం.
మన రాజు, మన తండ్రి ఉండే స్థలము పరలోకం. మనము మన దేవుడైన యేసుక్రీస్తుని యొక్క వారసులం. కనుక పునరుత్థాన బిడ్డలుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వభావాన్ని కలిగి మనం జీవిద్దాం. నెంబర్ 5, కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 15వ అధ్యాయము 54, 55 మరియు 58వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభు మరణముపై విజయాన్ని సాధించాడు. యేసు ప్రభు మరణపు ముళ్ళును విరిచివేశాడు, సాతానుని ఓడించాడు. మనము కూడా పునరుత్థాన బిడ్డలముగా ఈ భౌతిక దేహముతోనే, ఈ భూలోకములోనే పాపాన్ని విడిచిపెట్టి క్రీస్తుకు మహిమను చేకూర్చే విధముగా క్రీస్తు బిడ్డలముగా మనము మంచి క్రైస్తవ జీవితాన్ని జీవిద్దాం. అప్పుడే మనము పునరుత్థాన బిడ్డలముగా జీవించిన వారం అవుతాం. నెంబర్ 1, మరణముతో మన జీవితం ముగియటలేదు. మరణము తర్వాత మరి మరొక్క జీవితం ఉంది. అదే పరలోకపు జీవితం, అదే పునరుత్థాన జీవితం, అదే నిత్య జీవితం. దానికోసం మనం జీవిద్దాం. నెంబర్ 2, మనమందరం దేవుని బిడ్డలం, పునరుత్థానం చెందిన యేసుక్రీస్తుని బిడ్డలం. కనుక పునరుత్థాన బిడ్డలముగా మనం జీవిద్దాం. ఆ ప్రభువు మనల్ని, మన కుటుంబాలని చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.